కంపెనీలను లేదా మేము చేసుకున్నటువంటి ఎంఓయూలను వాటిని మేము తీసుకొచ్చినట్టుగా వారు చెప్పుకోవడం, దీన్ని పబ్లిసిటీ చేసుకోవడం, అవసరం ఉన్నా లేకపోయినా సమావేశాలు పెట్టడం, రోజుకొకసారి మీడియాని ఊదరగొట్టడం, వారానికి రెండు రోజులు విశాఖపట్నం వచ్చి ఆ సమావేశాలు అది ఎందుకు పెడుతున్నాడో ఏం పెడుతున్నాడో ఎవరికి అర్థం అవ్వదు. ఇక్కడ రావడం, ఆ పబ్లిసిటీ చేసుకోవడం. పబ్లిసిటీ చేసుకుంటే ప్రజలు మోసపోతారు, ప్రజలు మభ్యపెట్టచ్చు, ప్రజలు మనం చెప్పినటువంటి అబద్ధాలని నిజాలుగా నమ్ముతారనేటువంటి ఉద్దేశం మీకు ఉండొచ్చేమో. అది ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, ఇప్పటికి నాలుగు సార్లు, నాలుగోసారి ఓటేశారు మీకు, సారీ మూడోసారి ఓటేశారు. ఇప్పటికే రెండుసార్లు మోసపోయారు, మూడోసారి కూడా మొన్న మోసపోయారు. మళ్ళీ దానికి సమాధానం మళ్ళీ ప్రజలే మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తారు. సహజంగా ఒక రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి, కొత్త పరిశ్రమ